ఏడిపోయినావు ఇంతసేపు?
బావి దగ్గర పోయినా మోటార్ పెట్టొద్దామని, కరెంట్ లేదుగా. సరే అన్నం పెడదు, ఆకలి అవుతుంది.
అన్నం వండలే ఇంకా, కరెంట్ వస్తుందేమో అని చూస్తున్నా.
కరెంటుకి అన్నానికి ఏం సంబంధమే?
రైస్ కుక్కర్లోనే పెట్టిన రైస్.
గ్యాస్ లేదా ఇంట్లో? కరెంటు వచ్చినాక వెయిట్ చేస్తావా?
ఏం వస్తుందంటే కదా అని ఆయన.
సరే నువ్వు గ్యాస్ మీద అన్నం పెట్టు, నేను కరెంటు వస్తుందో రాదో కనుక్కొని వస్తా.
సరే పోయి రాపో మరి, పెడతా ఈలోపు. ఏమైంది నాని?
ఏమైంది, రెండు రోజులు కరెంట్ వస్తలేదు, చాలా ఇబ్బంది అవుతుంది ఇంటికాడ నాకు.
గాలి ద్వారా వానొచ్చి లైన్ల మీద చెట్లు పడ్డాయి. ఇప్పుడే వచ్చాను నేను, ముఖం కడుక్కొని చాయ్ తాగి పోదామని వచ్చిన. మీరు ఇట్లా వస్తుంటే తలా చేద్దాం, పని అయిపోతుంది, డబ్బున కరెంట్ వస్తుంది.
తొందర కరెంట్ వేయనా, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది.
పోదాం పారి, మళ్ళీ వాన వస్తుంటుంది.
అన్న కరెంట్ ఎప్పుడు వస్తుంది అన్న? చదువుకోవాలి, ఎగ్జామ్స్ ఉన్నాయి అన్న, నైట్ చాలా ఇబ్బంది అవుతుంది అన్న.
ఆ పని మీదనే పోతుంది తమ్ముడు, వస్తుంది కరెంటు, పోతున్నాం.
నేను కరెంట్ ఉందిగా అన్న.
దీని కరెంట్ ఎప్పుడు ఉంటుంది రా? ఇది ఫోర్ ఎన్ కే లైను, ఇది హైదరాబాద్ పోతుంది. మన ఏమైనా థర్టీ త్రీ కేవీలు మనకి. దీని నుంచి మనం వాడుకోలేము రా. ఎక్కడ సౌండ్ వచ్చిందంటరా? సౌండ్ ఎక్కడ వచ్చిందంటే అక్కడనా ఇక్కడనా?
ఇక్కడ
ఇక్కడనా? ఇప్పుడు బాగానే ఎక్కుతాం. అరే చెయ్యి. హలో, చూస్తున్నాం, లైన్లోనే ఉన్నాం, తిరుగుతున్నాం, ఇంకా ప్రాబ్లం దొరకలేదు ఇంకా. దోలాడుతుంది దోలాడుతున్నాం. ఇంకో పది నిమిషాల్లో అందరం పోయినాము, ఎన్నో ఒకటి దొరుకుతుంది, దోలాడుతున్నాం.
అన్నమన్నా తినొద్దాం పాన, పొద్దుగా అంటే తిరిగి తిరిగి కాళ్ళన్నీ వస్తున్నాయి. తిని వచ్చి మళ్ళీ దొరకడం దానా.
పోదాం రా. ఇంటికాంచి ఒక ఫోన్ కొడుతురు నుంచి, ఒకడంట ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూస్తాడంట, ఒకళ్ళంట చదువుకోవాలంట.
ఆకలి అవుతుంది.
అందుకే చెక్ చేద్దాం. ఈడ చెట్లు బాగున్నాయి కదా రోజు, అవతల తమ్ముడు చూసేద్దాంపా. తీగలు గిట్ల.
వాడ
అలాగేం తెలుసా నీ?
ప్రాబ్లం దోలైనాకనే ఇంటికి పోదాం, ప్రాబ్లం దొరికినాక పోయేదే లేదు ఇంటికి. ఇక్కడ తమ్మ ఉంది పోందా.
ఇక్కడ మంచి నీళ్ళు కూడా లేవు. ఇక్కడ ఎవరన్నా గొర్రెల కాసేటోళ్ళు కూడా లేదా?
కాదు
ఇక మోటార్ మాట్లాడా
అమ్మో, ఈ చెట్ల ఎట పోవాలరా నాయన అవతలకి?
ఇక్కడ ఉందా?
ఎడంగా పోవాలి?
ఇక్కడ ఇలా పోస్తా.
పోవచ్చు సడన్గా వస్తున్నా. ఎడుందిరా ఖమ్మం?
ఇగో మళ్ళీ ఉందిగా.
అరే నాయన ఎట పోవాలరా ఆడికి, ఖమ్మం కాడికి?
ఇగో ఇక్కడ బయలు అంటున్నా.
ఓ వాడు యాపకొమ్మ అంటుంది గారు.
కాకపోతే అంటుంది, ఈ చిట్ట అంటుంది.
పంప. అరే ఈయన అంటున్నాయి కదా చెట్లు.
ఈడ గాలి కూడా అంటుంది అన్న.
అరే ఈ చెట్టు మండ కొడితే అయిపోతుంది ఇది ఇక. పైగా అవో ఆడ చెట్టు ఎక్కి కొట్టాలి.
చుట్టూ ఎక్కాలంటవా?
ఆడంగా రావాలిరా, ఈడంగా రారాదు.
గది గాడ కూడా ఉందిగా.
ఆడంగా వద్దాం, ఇది కొట్టినాక అటు పోదాం. ఈయన అందుకే ట్రిప్ అవుతుంది.
అన్న
ఊరి కరెంట్ షాక్ కొడుతున్నారు నీకు?
అన్న జోకన్నా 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 జోకన్నా
ఏం జోకు రా, కరెంట్తో జోకులు ఆడతారా? కరెంట్ రాది, ఏ తోటి జోక్ అయినా కానీ కరెంట్తో జోక్ ఆడొద్దురా.
కొడతావా వాడా?
అది ఒకసారి తాకిందంటే ఈ జోక్ జోక్ సీరియస్ అవుతుంది. అలాంటివి చేయొద్దు.
అయ్యో తెలియక
ఎక్కు పైకి ఇక.
నేను ఎక్కుతా, నువ్వు ఎక్కు.
నేను ఎక్కుతావు. గొడ్డలు తెచ్చినావురా? ఓ నాయన ఈ చెట్టు
గుడ్డలు అందిస్తా కనుకో అన్న ఉంది.
ఎక్కదు, ఇది ఏడంగా ఎక్కుదాంరా?
నిమ్మలంగా కదా కొమ్మలి కావాలి.
ఎక్కడ బాధలరా నాయనా,
గుడ్డలు అనుకోనా?
గొడ్డలు ఏమవుతావు, పైకి ఎక్కొస్తా. అమ్మా అమ్మ ఇది ఓ ఆడ అద్దుందిరా పైన.
అన్న అయిపోయింది అన్న, ఫోన్ చెయ్యి ఆయనకి.
హలో, ప్రాబ్లం దొరికింది, కొట్టినాం చెట్టు ఎక్కి ఆ మండ కొట్టినాం. కరెంట్ ఆన్ చేయగా ఎవరు లేరు పైన, అందరు దిగినాం, కిందనే ఉన్నాం అందరం, దూరంగానే ఉన్నాం. ఒకసారి ఆన్ చేయి. సరే సరే. హలో, వచ్చిందా కరెంటు?
Okay okay. మీరు ఇట్లా మాకు సహకరించాలిరా. ఊరికే కరెంటు పోదు, గాలి వాన వచ్చినప్పుడు కరెంటు పోతుంది అప్పుడప్పుడు, కానీ ఎప్పుడు పోదు, ఆ టైంలోనే పోతుంది. ఓసారి లేట్ అవుతుంది, ఓసారి దబ్బున వస్తుంది. మీరు కూడా మాకు ఇట్లా సహకరించడం వల్ల మేము కూడా దబ్బున పని చేయగలుగుతాం. సరేరా మరి. ఓకే, చదువుకోరు ఇక, మ్యాచ్ చూడుర్రి అందరు. ఓకే.
కరెంట్ వేసిరా?
కరెంట్ ఆన్ చేసినాం.
మరి మా బాయికాడ మోటార్ వస్తలేదుగా.
అవునా, ఫీజు గిట్లా పోయిందేమో ట్రాన్స్ఫారం మీద.
అవునా? మరి వేద్దాం పా ఫీజు మరి.
సరే రా పోందా మరి. ఏడా మీ బాయ్
ఇన్నే ఉంది దగ్గరే ఇంచి ఉంది.
బాట ఉందా అడిగి? ఫీజు పోయింది కానా?
అవునుగా, ఫీజు పోయిందిగా, జర ఫీజు రాదు.
వేస్తా.
ఏ జర మోటార్ పెడదాం, పొలం పడుతుంది జర.
సరే సరే వేస్తా.
సరే thanks అన్న, మీ రెస్పాన్స్ చాలా బాగుంది. అడగగానే వచ్చి వర్క్ వర్క్ ఫినిష్ చేసి కరెంట్ ఇచ్చారు మాకు.
ఓకే
మీరు ఇట్లనే వర్క్ చేయాలి మంచిగా.
ఓకే, మంచిగా చేస్తాం. మీరు మాకు సహకరించడం వల్ల ఇంకా మంచిగా చేస్తాం మేము భవిష్యత్తులో. అందరు మీలాగానే సహకరించాలి, అందరూ మంచిగా సహకరించారు. మేము కూడా మంచిగా వర్క్ చేస్తాం. ఒక్క నిమిషం కూడా కరెంట్ పోకుండా చూసుకుంటాం మేము, మీలాగా సహకరిస్తే జనాలంతా.
సరేనా, మేము మంచిగా సహకరిస్తాము.
ఓకే, మేము కూడా మంచిగా చూసుకుంటాం.